Welcome to rajahamsa TV. నేను మీ శ్రీనివాసరెడ్డి. అతడు నాకు ప్రపోజ్ చేశాడు, వెంటనే ఓకే చెప్పేసిందంట అనుష్క. ఇంతటికీ అతను ఎవరు ప్రమోట్ చేశారు, అసలు అనుష్క గారు ఓకే ఎందుకు చెప్పారు అనే దానికి సంబంధించి కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సాధారణంగా సినీ పరిశ్రమలో కొంతమంది నటీమణులు స్టార్డమ్ను సంపాదించుకోవడమే కాకుండా అటు ప్రేక్షకుల హృదయాన్ని కూడా కొల్లగొట్టుకొని శాసిస్తూ ఉంటారు. అలాంటి హీరోయిన్లు అనుష్క శెట్టి ఒకరని కూడా చెప్పుకోవచ్చు. పాన్ ఇండియా సినీ ప్రియుల మనసులను కూడా దేవదాసిగా చెరగని ముద్ర వేసుకున్నారు అనుష్క గారు. అందరితో పాటు అందమైనటువంటి నటనతో జనాలను కట్టుపడేసింది. బాహుబలితో భారీ విజయాన్ని కూడా ఖాతాలో వేసుకున్నటువంటి ఈ స్వీటీ ఆ తర్వాత మాత్రం తగ్గించేసింది. కొన్నాళ్ళుగా బ్రేక్ తీసుకున్నారు ఈ అమ్మడు. ఇప్పుడు మరోసారి సినీ ప్రియులను కూడా అలరించనుంది. ఇటీవల ఘాటీతో ఆడియన్స్ ముందుకు వచ్చింది. లేడీ ఓరియంటెడ్ డ్రామాతో వచ్చినటువంటి ఈ సినిమా అంతగా ఆకట్టుకోలేకపోయింది. ప్రస్తుతం అనుష్క అటు ఇండస్ట్రీలో ఇటు సోషల్ మీడియాలో సైలెంట్ అయింది. ప్రస్తుతం ఆమె వయసు కూడా 40 సంవత్సరాలు. ఇప్పటికే పెళ్లి మాట ఎత్తకుండా సింగిల్గానే ఉంటున్నారు. ఇదిలా ఉంటే గతంలో ఒక ఇంటర్వ్యూలో అనుష్క చెప్పినటువంటి కామెంట్స్ ప్రస్తుతం బాగా వైరల్ అవుతున్నాయి. తనకు 6 సంవత్సరాలు అంటే తాను 6వ తరగతిలోనే లవ్ ప్రపోజును వచ్చిందని, I love you అని మాటకు అర్థం తనకు తెలియదని, తాను సరే అని కూడా చెప్పుకొచ్చానని కూడా చెప్పుకొచ్చింది. అంటే తాను 6వ తరగతి చదువుతున్నప్పుడు ఒక అబ్బాయి తన దగ్గరకు వచ్చి I love you అని చెప్పాడని, ఆ వయసులో నాకు దాని అర్థం కూడా తెలియదని, కానీ అతను నన్ను అడిగినందుకు నేను అమాయకంగా సరేనని చెప్పానని, ఇప్పుడు అదే తన జీవితంలో అందమైనటువంటి జ్ఞాపకంగా ఉందని కూడా చెప్పుకొచ్చింది. ఇప్పుడు అనుష్క కామెంట్స్ ఏంటంటే బాగా వైరల్ అవుతున్నాయి. సూపర్ సినిమాతో telugu సినిమా పరిశ్రమలో పరిచయమైనటువంటి అనుష్క అరుంధతితో ఆమెకు వేరే గుర్తింపు వచ్చింది. తెలుగుతో పాటుగా తమిళ స్టార్ హీరోయిన్గా హీరోల సరసన కూడా అవకాశాలు అందుకుంటున్నారు. తనదైనటువంటి ముద్రను కూడా వేసుకున్నారు. ఇప్పుడు ఇండస్ట్రీలకు దూరంగా ఉంటున్నారు అనుష్క గారు. మరి ఇటువంటివి మీ బాల్యంలో ఎప్పుడైనా జరిగాయా? దీనికి సంబంధించి మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa TV ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.